మొదటి అధ్యాయం ఇరవై రెండో వాక్యాన్ని చదవండి జాగ్రత్తగా. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై రెండో వాక్యాన్ని మనం చదువుదాం.
ఎట్లనగా జ్ఞానము లేని వారులారా,
ఎట్లనగా జ్ఞానము లేని వారులారా,
మీరు ఎన్నాళ్ళు
మీరు ఎన్ని రోజులు
జ్ఞానము లేని వారిగా
జ్ఞానము లేని వారుగా ఉంటారు?
ఉండగోరుదురు?
చాలు, తల పైకెత్తి నా సాయి చూడాలి. అందరు చెప్పండి, జ్ఞానం లేని వారులారా.
జ్ఞానం లేని వారులారా,
వెనకోళ్ళు కూడా చెప్పండి అక్క, జ్ఞానం లేని వారులారా మీరు ఎన్ని రోజులు జ్ఞానం లేకుండా ఉంటారు?
జ్ఞానం లేని వారులారా, జ్ఞానం లేకుండా ఉంటారు.
ఆ యేసు ప్రభు ఈరోజు మనతో చెప్తున్న మంచి మాట ఏంటంటే, మరలా తల్ల పైకి నాసాయి చూడాలా, జ్ఞానం లేని వారులారా మీరు ఎన్నాళ్ళు జ్ఞానం లేకుండా బతుకుతారు? జ్ఞానం చెప్పండి, ఏంది?
జ్ఞానం,
అందరు చెప్పండి, జ్ఞానం.
జ్ఞానం,
ఈ రోజుల్లో చాలా మందికి జ్ఞానం లేదు. ఏం లేదు?
జ్ఞానం.
ఏం లేదు? అన్నీ ఉన్నాయి, ఏం లేదు? జ్ఞానం లేదు. మరలా చెప్తున్నాను, ఎక్కడ ఎలా నడుచుకోవాలో, ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో, ఎక్కడ ఏ విధంగా తిరగాలో చాలా మందికి ఈరోజు జ్ఞానం ఉండదు. అదే సామెతల గ్రంథంలో నాలుగో అధ్యాయము ఐదో వాక్యం చదవండి. నాలుగో అధ్యాయము ఐదో వాక్యం,
జ్ఞానము సంపాదించుకొనుము.
జ్ఞానము సంపాదించుకొనుము. చాలు. ఈరోజు చాలా మంది డబ్బు సంపాదిస్తారు, చాలా మంది ఇల్లు వాకిలు సంపాదిస్తారు, చాలా మంది స్థిరాస్తులు సంపాదిస్తారు. ఏంది మేరమ్మా, సంపాదించుకోవద్దని దేవుడు ఎప్పుడు చెప్పలా, ఎక్కడ చెప్పడు. అయితే అన్నీ సంపాదిస్తారు కానీ జ్ఞానాన్ని సంపాదించరు. అందుకని మనం స్టార్టింగ్ లో ఒక మాట చదివాం, జ్ఞానము లేని వారులారా మీరు ఎంతకాలం జ్ఞానం లేకుండా బతుకుతారు? మైనాలి. ఆ జ్ఞానం లేకుండా ఉన్న మీరు జ్ఞానాన్ని సంపాదించుకోండి. ఏడో వాక్యం కూడా, అదే అధ్యాయంలో ఏడో వాక్యం కూడా. ఆ
జ్ఞానం సంపాదించుకొనుటికే కొనుటియే
జ్ఞానము సంపాదించుకున్నటయే జ్ఞానమునకు ముఖ్యాంశము.
జ్ఞానమునకు ముఖ్య ముఖ్యాంశము.
చాలు. ఏం సంపాదించుకోవాలి మనం?
జ్ఞానం,
మాట్లాడాలి ఓసన్నా, ఏం సంపాదించుకోవాలా?
జ్ఞానం.
ఇప్పుడు నువ్వు లేటుగా వచ్చావు, ఏం సంపాదించుకొని వచ్చేవాడికి?
ఈరోజు చాలా మంది సంపాదిస్తున్నారు. ఏంది? లేనిపోని సమస్యలు సంపాదించుకుంటున్నారు, రకరకాల వ్యవహారాలు సంపాదించుకుంటున్నారు, లేనిపోని పాడు బుద్ధులు సంపాదించుకుంటున్నారు. యేసయ్య అంటున్నాడు, ఈ పునరుద్ధానపు ఆరాధన వేళ ఎంతకాలము మీరు జ్ఞానం లేకుండా ఉంటారు? ఓ జ్ఞానం లేని వారులారా, ఒక్కొక్కరు తలకాయ ఇంత ఉంటది, ఆ తలకాయలో జ్ఞానం ఉండదు. ఏంటండి? ఆ నేను చేతులు పెడుతుంటాను కదా, అందరూ తలకాయల మీద ఒక్కొక్క తలకాయ గుమ్మడికాయ ఉన్నట్టు ఉంటది, ఒక్కొక్క తలకాయ సన్నగా ఉంటది. ఈ తలకాయలో ఏం లేదు, మెదురు ఉందమ్మో.
జ్ఞానం లేదు.
మెదురు లేకపోతే వీళ్ళు పాపం బతకరు. మెదురు ఉంది, జ్ఞానం లేదు. యేసయ్య అంటాడు, ఎంత కాలము మీరు జ్ఞానం లేకుండా వస్తారు? ఓ జ్ఞానం లేని వారులారా, మీరు జ్ఞానాన్ని సంపాదించుకోండి. మా అందుకని మరలా చెప్తున్నాను, డబ్బు సంపాదిస్తున్నారు, ఇల్లు వాకిలు సంపాదిస్తున్నారు, కయ్యాగాలో సంపాదిస్తున్నారు, బంగారు స్థిరాస్తులు సంపాదిస్తున్నారు, ఇంకా చెప్పిన లేనిపోని సమస్యలు కూడా సంపాదిస్తున్నారు, అన్నీ సంపాదిస్తున్నారు. కానీ మనిషికి విలువైనది, మనిషికి కావాల్సింది జ్ఞానం. ఈ జ్ఞానాన్ని మనిషి సంపాదించుకోవట్లా. గట్టిగా హల్లెలూయా చెప్పండి, సంతోషంగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఏం సంపాదించుకోవాలి మనం?
జ్ఞానాన్ని,
మాట్లాడండి, అందరూ చెప్పండి, ఏం సంపాదించుకోవాలా?
జ్ఞానాన్ని,
ఆ మనకి ఏమి లేదంట.
జ్ఞానం లేదు, జ్ఞానం లేదు.
మాట్లాడండి, ఏమి లేదంట? జ్ఞానం లేదంట. నేను చెప్పట్లో వాక్యం చెప్తుంది ఏమని? జ్ఞానము లేని వారులారా, ఎన్నాళ్ళు మీరు జ్ఞానం లేకుండా బతుకుతారు? ఓ జ్ఞానం లేని వారులారా, మీరు జ్ఞానాన్ని సంపాదించుకోండి, జ్ఞానాన్ని సంపాదించుకోండి. బైబిల్లో మంచి మాట ఉంది, జ్ఞానం కలిగిన స్త్రీ అంట ఇల్లు కడతాదంట, మూర్ఖురాలు నిద్రపోవద్దంటే నిద్రపోతున్నారు ఇందులో. జ్ఞానం కలిగిన స్త్రీ అంట ఇల్లు కడతాదంట, జ్ఞానం లేని స్త్రీ అంట తన చేత్తో ఇల్లు పెరిగేసుకుంటదంట. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు సొలొమోను. యేసు ప్రభు వచ్చి అడిగాడు, ఓ సొలొమోనా, ఏం కావాలి కోరుకోవయ్య అన్నాడు. ఏమి అడిగినా దేవుడు ఇచ్చేస్తాడు కాదనకుండా. ఇప్పుడు ఏమి అడగలా సొలొమోను, నాకు జ్ఞానాన్ని దయచేయి ప్రభు అన్నాడు. ఏం కావాలన్నాడు సుమతమ్మ? చెప్పండి, ఏం ఏం కావాలన్నాడు? ఆ నా భర్త కాడ నేను ఎలా బతకాలో, నా భార్య కాడ నేను ఎలా బతకాలో, పెద్దల దగ్గర ఎలా బ్రతకాలో, చదువుకునే స్థలంలో ఎలా ఉండాలో, మందిరంలో ఎలా ఉండాలో, ఈదులో ఎలా ఉండాలో, సమాజంలో ఎలా ఉండాలో, నా జీవిత కాలం అంతా నేను ఎట్ట బ్రతకాలో నాకు కొంచెం జ్ఞానం దయచే ప్రభువా అన్నాడు. ఎవరో మీకు మాటలు రావు.
సొలొమోన్ మహారాజు.
ఎవరు?
సొలొమోన్.
అదే దేవుడు మన కాడికి వచ్చి అడిగాడు అనుకో, ఇంకేముందా ప్రభువా, నా ఈ మధ్య నాకు పొట్ట చిన్నదిగా ఉంది, ఇంత రావాలి ప్రభువా, వండిందంతా నా కడుపులోనే పడిపోవాలా. ఇంకా కొంతమంది ఉంటారు, ప్రభువా నేను కాలు బయట పెట్టకుండా బతకాలి ప్రభు, ఎంత మేధవులో. ఏదో ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి, సంతోషంగా చెప్పండి. ఒక నాలుగు విషయాలు చెప్తాను, మీరు గమనించండి. అందుకని యేసయ్య అన్నాడు, జ్ఞానము లేని వారులారా మీరు ఎంతకాలం జ్ఞానం లేకుండా బతుకుతారు? మీరు జ్ఞానాన్ని సంపాదించుకోండి. ఏం సంపాదించుకోవాలా? ఎక్కడ దొరుకుతుంది జ్ఞానం? చదువు అయితే స్కూల్లో దొరుకుతుంది, డబ్బు అయితే వ్యాపారంలో దొరుకుతుంది, బంగారు అయితే అంగట్లో దొరుకుతుంది. ఇప్పుడు జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? బైబిల్లో ఒక మంచి మాట ఉంది, జ్ఞానం అనగా మన యేసు క్రీస్తు ప్రభు అంట. చెప్పండి కొట్టండి గట్టిగా, కలిసి కొట్టండమ్మా, కొట్టండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? యేసయ్య దగ్గర దొరుకుతుంది. ఎక్కడ దొరుకుతుంది? మనం దేవుని మందిరంలో దొరుకుతుంది. ఇప్పుడు జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే, జ్ఞానాన్ని మనం పొందుకుంటే మనకి ఎలాంటి మేలులు ఉన్నాయో ఒక నాలుగు విషయాలు చెప్తాను. నేను చెప్పేటప్పుడు మీరు నిద్రపోతా వినబాకండి, సొనుక్కుంటా గునుక్కుంటా వినబాకండి, మనసు పెట్టి వినండి. దాని ప్రకారం చివరిలో ప్రార్థన చేయండి. నిజమే, నాకు జ్ఞానం లేదు ప్రభువా, జ్ఞానం లేక ఈ అప్పులు, జ్ఞానం లేక ఈ రోగాలు, జ్ఞానం లేక ఈ అవమానాలు, జ్ఞానం లేక ఈ సమస్యలు, నాకు జ్ఞానం దయచేయి ప్రభువా అని చివరిలో నువ్వు అడుగు. ఖచ్చితంగా నా తండ్రి నీకు జ్ఞానాన్ని అనుగ్రహించునుగాక.
ఆమేన్.
బైబిల్లో ఆ మాట ఉంది, ఎవరికైనా జ్ఞానము కొదువైన ఎడల మీరు అడగండి, మీకు ఇస్తాను. ఏమి ఇస్తాడంట మీరమ్మా? ఏం చేయాలా? ఇప్పుడు మనవాడు వంశీ పాపం ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకుని చేతిలో పెట్టాడు అనుకో, దాన్ని ఏం చేయకూడదు?
దేవుణ్ణి అడగాలి.
సాయంకాలం లోపల మూడు ముక్కలు చేయకూడదు. ఏం చేయకూడదు అసలు? దాని మీద కొంచెం జ్ఞానంగా మనం ఆలోచించాలా. ఒక చిన్న పాట పాడతా గమనించండి. ఎవరు కోరని చిన్నగాడిద పిల్లను ఎన్నుకుంటివయ్యా నీవు యేసయ్యా, విడుదల చేయాలని విలువలు ఇవ్వాలని, విడుదల చేయాలని విలువలు ఇవ్వాలని కోరుకుంటివయ్యా నీవు కరుణామయా.
కోరుకుంటివయ్యా నీవు కరుణామయ,
పాడు, కలిసి పాడండి.
ఎవరు కోరని కోరుకుంటువయ్యా నీవు.
బంధించబడినప్పుడు బాధతో మూల్గింది, విడుదల కావాలంటే విలవిలలాడింది. బంధించబడినప్పుడు బాధతో మూల్గింది, విడుదల కావాలంటే విలవి ఓ జీలకర్ర కలుపు. అంతరంగం ఎరిగిన యేసు స్వామివి నీవు. ఆ, ఆ, అంతరంగం ఎరిగిన యేసు స్వామివి నీవు, అంతలోని దానికి విడుదల ప్రకటించావు, అంతలోని దానికి విడుదల ప్రకటించావు. ఎవరు పాడు, ఎవరు కోరని చిన్నగాడిద పిల్లను ఎన్నుకుంటివయ్యా నీవు యేసయ్యా. విడుదల చేయాలని ఇలువలు ఇవ్వాలని, విడుదల చేయాలని ఇలువలు ఇవ్వాలని కోరుకుంటివయ్యా నీవు కరుణామయా.